హాయ్ అండి, ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ఉగాది శుభాకాంక్షలు. ఉగాదినే కొత్తగా మనం ఇలా శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ నేమ్ మారుతూ ఉంటుంది కదా, ఈ ఇయర్ మనకి శ్రీ క్రోధినామ సంవత్సరం వచ్చింది. సో అందుకే అందరికీ ముందుగా విషెస్ చెప్పేస్తున్నాను. హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఏంటి నెక్కి కనబట్టలేదు ఏంటి అని చూస్తున్నాను, లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ అనుకుంటారు కదా ఏంటి ఏం లేదు మెడలో అనుకుంటారు కదా, ఉంటుందండి, ఎక్కడికి పోదు అది, బయటికి కనపడకపోతే మనకి భయమే కదా. సో అది కంపల్సరీ వేసుకోవాల్సిందే. ఓకే, ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఉగాది పండగ సెలబ్రేషన్స్. ఉగాది పండగ మా ఇంట్లో ఉగాది పండగ ఎలా చేసుకుంటాం ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లేచాక పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ ఎండ కూడా వచ్చేసింది. సో ఇప్పుడైతే బాత్ చేసేసి ఇంకా రిమైనింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేయాలి. ఇప్పుడు దాకా ఏమేమి చేశాను అనేది కూడా మీతో చూపిస్తాను. కొంచెం ఇల్లు నీట్గా సర్దుకొని మొత్తానికి సగం పనులు అయితే కంప్లీట్ అయింది. సగం అంటే ఓన్లీ క్లీనింగ్ సెక్షన్ కంప్లీట్ అయ్యింది. పూజకి రెడీ చేయాలి, ఇస్తే కానీ పనులు అవ్వనమాట, బాత్ చేయాలి కాబట్టి. ఇంకా ఏమేమి చేశాను చూపిస్తాను అన్నాను కదా. ఇంకా బట్టలు అయితే కంపల్సరీ ఉంటాయి, చాలా బట్టలు ఉన్నాయి, కనబట్టలేదు, ఇక్కడ నుంచి బయటకు తీసుకెళ్ళి చూపించాలి. సో ఆ బట్టలు కూడా తీసేసి అవి ఫోల్డింగ్ చేసి కబోర్డ్లో సర్దేసి మా బుజ్జిగాడు అయితే లేచాడు. ఇందా ఇప్పుడే లేచాడండి, ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది లేచి ఫోన్ దగ్గర కూర్చున్నాడు. ఇంకా పిల్లలంటే అంతే కదా, ఫోను ఫోను ఫోన్ అంటారు. సో చిన్ను, చిన్నమ్మా, చిన్ను దళాలు పోసుకుంది కదా, ఓవర్ యాక్షన్ చేయకు, రావాలి రావాలి త్వరగా రామ్మా. బాగా చేస్తే నాకు పని అవుతుంది, లేకపోతే అవ్వదు. ఇది నైట్ తెచ్చింది, నైట్ తెచ్చిన పువ్వు ఇలా అయిపోయింది అనమాట. అసలు తీసుకోకూడదు అనుకుంటున్నాను, తీసుకున్నాను. వాడు పది రూపాయలు చూడండి ఎంత పెట్టాడు, అసలు ఏమైనా వద్దా అంటే ఇస్తున్నాడు. సో అయినా సరే సరేలే ఉంటుంది అని చెప్పి తీసుకున్నాను, బట్ మాడిపోయింది. అందుకని మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చాను. నేను కాదులేండో, మా బ్రదర్ తీసుకొచ్చాడు. సో ఇప్పుడైతే దేవుడి దగ్గర పనులు ఇంకా అలానే ఉన్నాయి, స్టార్ట్ అవ్వలేదు, స్నానం చేయలేదు కదా మనం, సో పనులు అక్కడ స్టార్ట్ అవ్వలేదు. ఇదైతే క్లీనింగ్ అయిపోయింది ఇక్కడ. ఇవి ఇవన్నీ తోమేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ లోపల పెట్టాలి. సో స్నానం చేశాక లోపల పెడదాంలని వెయిట్ చేస్తున్నా. ఇంకా పచ్చడి కోసం బెల్లం అలాగే చింతపండు రెడీగా తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీగా ఉంటే మనకి పనులు త్వరగా అయిపోతాయి. ఇంకా ఇక్కడ కొంచెం క్లీనింగ్ అయితే అయిపోయింది, ఇంకొంచెం సర్దాల్సినవి ఉన్నాయి. ఇగోండి బిందె అయితే రెడీగా తీసాను వాటర్ కోసం అని చెప్పి, బట్ వాటర్ పట్టేది లేదు, మనం తాగేది లేదు అన్నట్టు ఉంది అనమాట పరిస్థితి. సో ఇది నా పనులు. ఇప్పుడైతే స్నానం చేసి వచ్చేసాక పనులు స్టార్ట్ చేద్దాము. ఇంకా ఇక్కడేమి బట్టలు ఏం లేవులేండి, ఎందుకంటే నైట్తో ఉతికేసాను, తోమేసి అంటున్నా అలవాట్ల పొరపాటు. ఇంకా నా శారీ వచ్చేసరికి ఇదండి. ఈరోజు నేను వేర్ చేయబోయే శారీ అండ్ బ్లౌజు ఆల్రెడీ ఇది నా శారీ, ఈరోజు శారీ. సో ఈ శారీ కట్టుకొని చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది చెప్పేయండి. నెక్స్ట్ నిన్న ఈవినింగ్ నైట్ ఉతికానని చెప్పాను కదా, ఇదిగోండి ఫుల్ బట్టలు అనమాట. అన్ని బట్టలు మామూలుగా లేవు, ఇవన్నీ బట్టలే. అండ్ ఇంకా రిమైనింగ్ ఇంకా చాలా ఉన్నాయి, నాకు ప్లేస్ లేక ఇవన్నీ ఆరేయలేదు. ఇప్పుడు ఇవన్నీ ఆరేయాలన్నమాట. ఈ బట్టలు ఆరేసాక నేను అంటే ఇవి ఆరాలి కదండి ముందు, ఆరిన తర్వాత వేస్తాను. సో ఇప్పుడైతే అవదు, ముందు స్నానానికి వెళ్ళొచ్చేద్దాము. వెళ్ళొచ్చి రిమైనింగ్ వర్క్స్ చేసేసుకుందాము. రామ్మా నువ్వు స్నానానికి, చిన్ను నీదైతే నేను చేయాలి రా. ఇక ఆల్రెడీ నా పనులు అయితే స్టార్ట్ చేశాను. మా బుజ్జిగాడు స్నానం చేసినా చేయకపోయినా ముందు నేనైతే చేస్తాను, ఎందుకంటే వాడితో పెట్టుకుంటే నాకు పనులు అవ్వని చెప్పి ముందు నేను చేసేసి నా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. చేసిన దానిలో ఇంకా పసుపు రాయడం మర్చిపోయాను. ఇంకా అన్నిటి పసుపులు రాస్తాం కదండి, ముందైతే ఆ పని కంప్లీట్ చేద్దామని ముందు కాళ్ళకైతే రాసేసుకుంటున్నా. ఇదైతే కంపల్సరీగా చేస్తాను పూజలు చేసుకునేటప్పుడు కంపల్సరీగా, అలాగే ఫెస్టివల్స్ టైంలో కంపల్సరీగా రాసుకుంటారనమాట. అలాగే మనం గడపలకి వాటికి పసుపు అన్నీ రాస్తాం కదండి, ఆ పని కూడా ఇంకా మిగిలే ఉంది. అలాగే మన ఉగాది పువ్వు ఇంకా ఏమేం పనులు చేశానో ఇప్పుడే చూపిస్తున్నాను. ఉగాది పువ్వు ఇంకా తీయాలి. అలాగే పర్వాణం పెట్టాను ఒక పక్కన, ఒక పక్కనేమో చింతపండు నానబెట్టాను. అలాగే ఒక పక్కన అన్నం వండేస్తున్నాను ఆఫ్టర్నూన్ లంచ్కిను, ప్లస్ అది కాకుండా పులిహోరకు కూడా ఒకేసారి పెట్టేశాను అనమాట. అక్కడ అది కూడా అయిపోతుంది. ఇప్పుడైతే గడపకి పసుపు రాద్దాం అనుకున్నాను చెప్పాను కదా, ఈ పసుపు అయితే దీంతో కంప్లీట్ చేస్తున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ లేవడం లేకపోతే నైట్ టైం ఇలాంటి పనులు చేసుకుంటే మనకు చాలా టైం కలిసి వస్తుందండి. మార్నింగ్ అన్నీ పెట్టుకున్నామంటే ఒక్క పని తీరదు, ప్లస్ అది కాకుండా లేట్ లేట్ అయిపోతాయి అనమాట పనులన్నీ. ఈరోజైతే నాకు అన్ని పనులు లేట్, ఇవన్నీ పెట్టుకున్నాను. ప్లస్ అది కాకుండా video editing, sorry video editing కాదు, వీడియో తీయడం కదా. వీడియో తీస్తూ పనులు చేయాలంటే మనకి మార్నింగ్ నైన్ టెన్ కల్లా అవ్వాల్సిన పనులు కూడా ట్వెల్వ్ అయిపోతాయి అనమాట.
హాయ్ అండి, ఇప్పుడే సగం వర్క్స్ కంప్లీట్ అయినాయి. ఆ సగం వర్క్స్ కూడా పర్వాణం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పులిహారకి రెడీ చేసేస్తున్నాను. నెక్స్ట్ మన పచ్చడి కూడా ఇప్పుడైతే ఇది కొంచెం ఇలా అని పై పైన తీయాలి కదా, సో అది తీయాలి. నెక్స్ట్ ఇంక పూజకి వెళ్ళిపోవడమే. అండ్ గుమ్మాలకి పసుపులు అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. టుడే my sari look అయితే ఇదిగోండి చూపించేస్తున్నా, ఇలా ఉందన్నమాట. శారీ కలర్ అయితే సూపర్గా ఉంది. అండ్ జార్జెట్ మెటీరియల్ శారీ అయితే చాలా చాలా ఈజీ టు క్యారీ అనమాట. సో అందుకని ఈరోజు ఈ శారీ వేర్ చేశాను. ఎందుకు పట్టు చీరలు అయితే ఇప్పుడు ఈ ఎండలకి పట్టు చీరలు కట్టడం కష్టం కాబట్టి ఇప్పుడైతే ఈ శారీ వేర్ చేశాను అనమాట. కొంచెం ఈజీ టు క్యారీ కాబట్టి. అండ్ ఇక్కడైతే ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. మా బుజ్జిగాడు మాత్రం స్నానం చేయలేదు. పండగ రోజు ఇలా ఎవరన్నా ఉంటారా? ఎబ్బీ అసలు చెయ్యమంటే అదిగో కాలుతానొచ్చా, ఇవన్నీ చూపిస్తాను మీ మేడంకి. సో కాలుతో కొట్టాడని చెప్పి అలా చేయొచ్చా? బ్యాడ్ హ్యాబిట్స్, వచ్చే బ్యాడ్ హ్యాబిట్స్ వస్తున్నాయి. సో ఇదండి ఈరోజు మా బుడ్డిగాడు అయితే ఇంకా అలా ఆడుతూ ఉన్నాడు అనమాట.
ఇక మ్యాక్సిమం పనులన్నీ కంప్లీట్ అయినట్టేనండి. ఆల్రెడీ చూస్తున్నారు కదా నా పనులు అయితే ఇవి. అది కూడా పై పైన చూపిస్తానని మొత్తం క్లియర్గా క్లా మొత్తం క్లియర్గా క్లారిటీగా అయితే చూపించట్లేదు, ఎందుకంటే వ్లాగ్ అయితే చాలా పెద్దదైపోతుందని చెప్పి నేను చేసే పనులన్నీ పై పైన చూపించేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఉగాది పువ్వు రెడీ చేస్తున్నాను. ఆ ఉగాది పువ్వుని ఇలా కొంచెం నలిపి తీస్తూ ఉంటే మనకు వస్తుందండి. కంపల్సరీగా నేను ఇలా ప్లేట్లో చేస్తాను, ఎందుకంటే నా దగ్గర చాట్ లేదు ఇంట్లో. అమ్మోళ్ళ ఇంట్లో అయితే చాట్లు ఉంటాయి, సో వాళ్ళ ఇంట్లో అయితే చక్కగా చెరిగే వాళ్ళము. ఇప్పుడు నేనైతే ప్లేట్లో పెట్టుకొని కంపల్సరీగా చెరుగుతా అనమాట. ఆ చెరిగింది వచ్చిందంతా మనం పచ్చడికి రెడీ చేసుకుంటాం.
ఇప్పుడు దీన్ని ఇలా అని ఈ పువ్వుని బయటకు తీయాలన్నమాట. సో ఇది బయటకు తీసి మనం ఇప్పుడు పచ్చడి రెడీ చేద్దాం, ఓకేనా బుడ్డాయి?
మరి మన ఇంట్లో పండగ వాతావరణం కనిపించాలంటే ఏం చేస్తారు? ఇలా మామిడాకులు కంపల్సరీ కడతారు కదండి. మాకు ఇలా మామూలుగా దారంతో కట్టి పెడతాము. ఇది వరకు వేరే హౌస్లో ఉన్నప్పుడు చక్కగా మామిడి తోరణాలు చక్కగా దారంతో కట్టేవాళ్ళం. బట్ ఇక్కడ వచ్చాక మెష్ డోర్ అడ్డం ఉందండి. అడ్డం ఉండడం వల్ల పెట్టడం కుదరట్లేదు. అది కాకుండా మామిడి తోరణాలు పెట్టకుండా మాత్రం ఉండకూడదని చెప్పి ఇంకా పైన అక్కడ ఇలా గుచ్చేస్తున్నాం అనమాట, చిన్నగా చివరి అటు సైడ్ ఇటు సైడ్. చూసారు కదా, ఇంకా ఇలా మామిడి తోరణాలు అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఉన్న దారులు అంటే డోర్స్ ఉంటాయి కదండి, ఆ డోర్స్ వైపు పెట్టుకుంటున్నాను అనమాట. ఇటువైపు ఒక డోర్ ఉంది. నేను ఆల్రెడీ వాష్ ఏరియా అవన్నీ చూపిస్తూ ఉంటాను కదా, అక్కడ కూడా డోర్స్ ఉంటాయి కాబట్టి సో అక్కడ కూడా కంపల్సరీగా పెడతాము. ఇది మా పండగ మేము ఎలా చేసుకుంటున్నాం ఏంటి అనేది మీతో చూపిస్తున్నాను అనమాట. ఫైనల్ గా మన ఉగాది పువ్వు అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చక్కగా ఫిల్టర్ చేసినట్టు చేస్తా అనమాట. సో ఇప్పుడైతే మన రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ లో కొంచెం తీసాను, అది కూడా పులిహార కలుపుదామని. ఎప్పుడు ఎక్కువ ఎక్కువ కలిపేసుకోవడం, చాలా వరకు తినకపోవడం, అందరికి ఇచ్చుకోవడం, అందరికి ఇవ్వడం మంచిదేలేండి. బట్ అందరిలో పండగలంటే అందరు చేసుకుంటారు కదా, విడిగా చేసుకున్నప్పుడు అయితే అందరు తింటారు. కానీ ఇలా పండగలప్పుడు చేసినవి కూడా సేల్ అవ్వు. అందుకనే ఈసారి అలా కాదు, ఎక్కువ ఎక్కువ వండకూడదని చెప్పి కొంచెం రైస్ అయితే కొంచెమే తీసుకొని దానిలో పులిహోర కలుపుదామని తీసుకున్నా. ఇక ఇదిగోండి మన మామిడికాయ. ఈ మామిడికాయ అయితే చక్కగా చెట్టుది కోసుకొచ్చామండి.
బయట కొనింది అయితే కాదు, కోసుకొచ్చింది. మామిడికాయ కూడా చాలా పుల్ల పుల్లగా బాగుంది. అలాగే పులిహారకి రెడీ చేస్తున్నా అని చెప్పాను కదా, ఇదిగోండి చింతపండుని ఆల్రెడీ ఉడకబెట్టేస్తున్నాను. దానిలోకి కొంచెం పచ్చిమిర్చి వేసాను అనమాట. అది అందరూ వేసేదేలండి. నేను ఏం చేస్తానంటే చింతపండులోనే పసుపు ఉప్పు అన్నీ వేస్తానమాట. పక్కన ఆయిల్ కూడా పెట్టుకున్నాను, అదేమో గారెలు చేద్దామని చెప్పి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలాగే మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక పక్కన బెల్లం కంపల్సరీగా ఉండాలి కాబట్టి బెల్లం కొడుతున్నాను అనమాట. అవన్నీ చూపిస్తున్నాను మీకు, నేనేమేమి వర్క్స్ చేస్తాను అండ్ నేను ఎలా చేసుకుంటున్నాను నా ఉగాది అనేది మీతో షేర్ చేయడానికి ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే మన పులిహార కలిపేద్దాం, వచ్చేయండి. మామూలుగా అయితే రైస్ ఉడికి పెట్టుకున్నాక, అంటే రైస్ ఉడికిన తర్వాత దానిలో కొంచెం ఆయిల్ వేసి ఉప్పు వేసి పసుపు వేసి రైస్ని కలుపుతారు. నేను కొంచెం డిఫరెంట్గా ఏం చేస్తానంటే ఈ చింతపండులో వేస్తానండి. అవన్నీ చింతపండు ఉడికేటప్పుడు అవన్నీ వేసేసి ఒకేసారి కలిపేస్తానమాట. ఏదైనా ఒకటే లేండి, ఏ రాయి అయితే ఏంటి పళ్ళరాలు కొట్టుకోవడానికి అన్నట్టు ఏదైనా ఒకటే అనమాట. ఎలా చేసినా మనకి పులిహార రావాలి, టేస్ట్ కూడా ఉండాలి కాబట్టి నేను చేసేది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో ఉప్పు కా ఉప్పు ఇలాంటివి ఏమీ చూడం కదా దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు. అయిపోయాక చూస్తాము, అంటే పూజలన్నీ కంప్లీట్ అయిపోయాక అవి టేస్ట్ చేస్తాము. నేను పులిహార చేస్తే కంపల్సరిగా అన్నీ సరిపోతాయండి. ఏదో యావరేజ్గా అలా వేస్తాను, బట్ అలా సెట్ అయిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇక ఫైనల్గా అమ్మవారిని చేస్తున్నానండి. గౌరీదేవిని చేసుకుంటారు కదా, ఇలా పూజల టైంలో పండగల టైంలో కంపల్సరిగా నేను గౌరీదేవిని చేసుకుంటాను. మా అత్తగారు అయితే బాగా చేస్తారు ఈ గౌరీదేవిని, ఆవిడ తర్వాత ఎవరన్నా అన్నట్టు చేస్తారనమాట. సో గౌరీదేవిని తీసుకెళ్ళి ఇంకా పూజ రూమ్లో పూజ దగ్గర డెకరేషన్ చేసుకుంటున్నాను అనమాట. ఇదేమో పచ్చళ్ళు, పచ్చడికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నా ఉగాది పచ్చడి కండోయ్. సో పక్కన పాలు పెట్టాను. మా బుజ్జిగాడు వచ్చి అన్ని చెక్ చేస్తున్నాడు అనమాట. ఇంకొద్దు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్తున్నాము, ఎందుకంటే కిచెన్ రూమ్లో ఉంటే ఏ ఒకటి కాలుతూ ఉంటాయి కదండి, అందుకని ముందు వెళ్ళిపోమని చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం పచ్చడి రెడీ చేస్తున్నాము. ఆల్రెడీ చింతపండు బాగా ఏమీ లేకుండా ఫిల్టర్ అంటే చింతపండు బాగా గుజ్జు చేసుకొని ఇలా పోసుకోవాలి. వాటర్లా ఉండకుండా ఉంటే బాగుంటుందండి ఎప్పుడైనా ఉగాది పచ్చడి. దానిలో పువ్వు వేసి అరటిపండు అలాగే మామిడి పండు ఇంకా ఉప్పు కారం అన్నీ వేస్తారండి. షడ్రుచులు అంటారు కదా, అవన్నీ వేసుకోవచ్చు. మేము ఏమేమి తింటామో అవే వేస్తానండి. మళ్ళీ తింటే బాగుండాలి కదా, అందుకనే నేను మేము తినే వేస్తా. కంపల్సరీగా ఇలాగ చేసుకుంటే ఎవ్రీ ఇయర్ ఉగాది పచ్చడి అనంగానే రెండు సార్లు కంపల్సరీగా చేస్తాను. ఒకటేమో దేవుడి వరకు అని ప్రిపేర్ చేస్తాను, అలాగే మనం తినడానికి అని చెప్పి ఒక గిన్నె నిండా చేసుకుంటాను అనమాట. ఈసారి అలా కాకుండా ఒకటే గిన్నెలో కొంచెం ఎక్కువ చేసేసుకున్నాను. ఎవ్రీ టైం ఇలా చేయను, రెండు సార్లు చేసుకుంటాను. మళ్ళీ ఉగాది పచ్చడి అంటే పద్దాక చేయం కదండి, అందులో ఆ ఒక్క రోజు స్పెషల్, ఆ రోజు చేసినట్టు మళ్ళీ ఎప్పుడూ కుదరదు. విడి రోజుల్లో కూడా చేసుకొని తిందాం అనిపిస్తుంది, బట్ చేసిన ఆ టేస్ట్ ఉండదండి. అలాగే పానకం, వడపప్పు, ఒక పక్కన సలివిడి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ దేవుడికి పెట్టుకోవడమే. అలాగే గారెలు కూడా చేసేసాను. ఇదిగోండి మన గారెలు, ఆ దేవుడి వరకు పెట్టడానికి మాత్రం చేశాను. అంటే ఒక తొమ్మిది వేసానులేండి.
మరి ఎక్కువ కాకుండా ఎక్కువ వేసినా తినడం తినట్లేదు, అన్నీ పెట్టుకున్నా మనమే తినాలి కదండి. దేవుడి దగ్గర పెడితే ఎస్పెషల్లీ అవి మనమే తినాలి, బయట వాళ్ళకి కూడా ఇవ్వడానికి ఉండదు కదా. సో దేవుడి వరకు పెడుతూ మా ఇంట్లో తినేటట్టు పెడుతున్నాను అనమాట. సో ఐదు గాళ్ళు
తెస్తున్నావా?
ఉమ్,
పెట్టేసి ఇంకా పులిహార, పర్వాణం, పాయసం, సారీ పాయసం కాదు వడపప్పు,
అంతేనా?
ఉమ్.
పర్వాలేదు.
అదిగోండి ఉగాది పచ్చడి, ఇంక ఇవన్నీ పానకం కూడా చెప్పలేదు కదా, పానకం, వడపప్పు అండ్ సలివిడి ఇవన్నీ కలిపి ఇంకా దేవుడికి పెడదామని తీసుకెళ్తున్నాను అనమాట.
భలే ఉన్నాయి ఇవన్నీ దేవుడికి. ఇవన్నీ చిన్న ఇవన్నీ దేవుడికి. దా నువ్వు కూడా పెడతావా? దా ఇదిగో, ఏది పెడతావు? ఇది పట్టుకో, గట్టి పట్టుకుంటాడంటావా?
వద్దొద్దు.
ఓకేనా?
ఉమ్.
దేవుడికి మొత్తం పెట్టానండి, కొంచెం తీసి
కొంచెం తీసి పెట్టు, దేవుడికి మొత్తం పెడతారా అంటే. అది తీ అది పెట్టింది కొంచెం ఇందులో కలుపు. దేవుడికి పెట్టింది కొంచెం ఇందులో కలుపు.
కంప్లీట్గా రెడీ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పూజ నా పూజ కూడా కంప్లీట్ అయిపోయాక మిగిలిన మిగిలింది ఏంటంటే మార్నింగ్ నుంచి అన్నీ చేసుకునేటప్పుడు ఏమీ తినం కదా, ఇప్పుడైతే ఫుల్గా ఆకలేస్తుంది. మరి వన్ టైం చేసా అనుకుంటున్నారు. ఇదిగోండి టమాటా పప్పును అండ్ రైస్ ఒకటి, పచ్చళ్ళు ఆల్రెడీ ఉన్నాయి, సో పచ్చళ్ళు అలాగే అప్పడాలు.
ఇక పొద్దున లేచి అన్ని పనులు చేసుకొని ఆఫ్టర్నూన్ దాకా పనులే సరిపోయి తిన్నాక మనం రెస్ట్ తీసుకోకపోతే ఎలా?
ఇక ఇప్పుడైతే ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైము, మళ్ళీ ఈవినింగ్ లేచాక కామన్ కదండి వర్క్స్ అన్నీ. అలాగే ఉగాది రోజు పండగ రోజు ఏం చేస్తాం, కొంచెం ఈవినింగ్ ఫ్రీగా ఉండి ఈవినింగ్ అయితే స్నాక్స్ తినడానికి కొంచెం బయటకు వచ్చాము. అది కూడా స్నాక్స్ అని కాదు, ఏమన్నా తాగుదామని బయటకు వచ్చాము. బట్ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుందండి, అప్పుడు ఆకలేస్తుంది, అందుకే తినడానికి ఏమన్నా ఉంటాయేమని చెప్పి అలా ఫుడ్ కోర్ట్కి బయలుదేరాం అనమాట. ఫుడ్ కోర్ట్కి బయలుదేరితే అక్కడ శ్రీ దుర్గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అని ఉందండి. కంపల్సరిగా అక్కడ ఒకవేళ ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళి ట్రై చేయండి. మేము అసలు ఫాస్ట్ ఫుడ్స్ చాలా తక్కువ తింటే టిఫిన్స్ తింటాము, అంతేగాని ఫాస్ట్ ఫుడ్స్ త్వరగా తినము. బట్ ఈ రోజు ఎందుకో తినాలనిపించి ఇంకా అక్కడ ఆగామన్నమాట. బట్ అక్కడైతే అంతా బాగుందండి, టేస్ట్ అయితే ఆసమ్గా ఉన్నాయి. మనం ఏం చెప్పినా సరే ఆసమ్గా ఉన్నాయి. అంటే మేమేమే ఆర్డర్ ఇచ్చాము కూడా చూపించేస్తాను. పిల్లాడైతే ఫుల్గా ఆడేస్తున్నాడు, వాడు ఎక్కడున్నా ఆడతాడులేండి, అది వేరే విషయం అనుకోండి. నెక్స్ట్ ఇదిగోండి మేము ఆర్డర్ ఇచ్చింది అయితే ఫ్రైడ్ రైస్, అది కూడా మంచూరియా ఫ్రైడ్ రైస్, ఓన్లీ వెజ్జేనండోయ్, వెజ్జే తినాలి కాబట్టి ఫెస్టివల్ రోజున, సో వెజ్జే ప్రిఫర్ చేసామన్నమాట.
తినేసి అగతెళ్తున్నా చూడు, తెలివైన దాన్ని. తినేసి అగ
ఇంకా అలా తింటుంటే నైట్ టైం కూడా అయిపోతుంది. పని పాట ఏముంది, ఫుల్గా లాగించడమే పని బయటకు వస్తే మాత్రం అన్నట్టు.
నీ ఆటలు నువ్వు ఎప్పుడు ఆటలు కోవాలి.
ఇంకా మేమైతే ఫుల్గా లాగించేసి ఫస్ట్ ఒక ప్లేట్ చెప్పాము బాగుంటుందో లేదో అని, బట్ తిన్నాక టేస్ట్ అయితే బాగుంది, అందుకని ఒక నాలుగు ప్లేట్లు ఆర్డర్ చేసాము. ఇంకా అక్కడ తినేసి అలా సరదాగా పక్కన ఫుడ్ కోర్ట్ పక్కనే ఫుడ్ జంక్షన్ దగ్గర మనకి ఐబాకో ఉందండి. సో ఐబాకోకి కూడా బయలుదేరదామని ఇప్పుడే అనుకుంటున్నాము. సో ముందైతే మంచూరియా కూడా సపరేట్గా ఇచ్చేసాము ఆర్డర్, అలాగే మంచూరియా
ఇప్పుడైతే ఐబాకాకి వచ్చేసాము.
ఉండాలి.
ఇదిగోండి ఐబాకా, ఎవరైనా చూడకపోతే చూడండి. ఓ పక్కన కేక్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉంటాయి. మనం ఏది తినాలనుకుంటే అది అది ఆర్డర్ ఇచ్చుకోవడమే అనమాట.
పాండు పండు
మేమైతే మా ఫేవరెట్ ఇక్కడ ఏంటి అంటే టూటీ ఫ్రూటీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
అది పద్దా తీమాక.
అన్నీ నట్స్ ఉంటాయి కదా, కొంతమందికి నట్స్ అంటే ఇష్టం, కొంతమందికి ఇష్టం ఉండదు. బట్ నాకైతే ఫుల్గా నట్స్ ఉంటే చాలా ఇష్టం అనమాట. అందుకే అన్నిట్లో చూస్ చేసుకుంది ఓన్లీ టూటీ ఫ్రూటీ ఒకటి చూస్ చేసుకుంటా. పిల్లలు మాత్రం చాక్లెట్ ఫ్లేవర్ అనమాట, వాళ్ళైతే chocolate ice క్రీమే తింటారు.
What you take?
వావ్! అలా అని మరీ హెవీ హెవీగా ఏం తీసుకోలేదండోయ్. అక్కడ కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కూడా కొంచెమే, చిన్న చిన్న ప్లేట్లోనే కాబట్టి కొంచెమే ఇచ్చారు. ఆ క్వాంటిటీ మనకు చాలదనమాట. ఒక ప్లేట్ అయితే చాలదు, రెండు ప్లేట్లు అయితే సరిపోతుంది. ఇలా తిని ఇంటికైతే బయలుదేరనమాట. ఇదండి ఈ రోజు అయితే.
వ్లాగ్ చాలా పెద్ద అయిపోయింది, అందుకని చాలా వరకు మ్యాక్సిమం తక్కువ చేయడానికి ట్రై చేశాను. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe. And కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి. ఇలాంటి మంచి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. That's all for today. Bye bye everyone. అందరికీ వన్స్ అగైన్ శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. Bye bye everyone.